నేను మన బావి దగ్గర ఉన్న సీతమ్మ దగ్గరకు వచ్చిన. ఇన్ని రోజులకు వచ్చిన పో అని తోకతో కొడుతుంది నన్ను. పచ్చి గడ్డి మేసేది ఇట్లా గడ్డ ఎగబడి తింటుంది. ఎట్లా అంటదో చూడు ఇక. మంచి ఈగ దిద్దింది పవన్, ఈగ దిద్దింది కదారా, చిక్కగా అయింది కదా, కొంచెం మంచిగా అయింది బక్కగుండా వచ్చినప్పుడు. ఏమ్రా, అరే దీని గంటలు మంచిది తెద్దాంరా, ఇది బాగాలేదు. ఆ సప్పుడు ఎటన్నా పో తెలుస్తుంది. నీ మీరైతే నా ఓ ఏంది తోకతోని కొడుతున్నావు? అట్టి పనులు చేస్తే తింటావు. ఆ? తిను, నిన్ను ఓడొద్దంటున్నావు, బుస్సు అంటున్నావు, బుస్సు మాకు అనరా నీ అసలు. మంచిగా లడ్డుగా అయినా మంచిగా ముద్దుగా. ఓరారి పా, ఇట్లా పొడుగైతున్నావు ఏందిరా? అడ్డ ఎత్తు కూడా బంద్ చేసి
ఇక వస్తాడు, దగ్గర పడుతుంది నెలలు.
అవుతుందా? ఏమైంది? Hello, what happened sister?
ఏం లేదంటుంది.
ఏం లేదా? ఓ సిస్టర్, what happened?
ముళ్ళు గిట్ట దొక్కిందా ఏమో అర్థం కావట్లేదు, కుంటుతుంది.
ఏంద్రా
ఓ లెఫ్ట్ కాలు
ముళ్ళు గిట్ట దొక్కిందా ఏమో అర్థం కావట్లేదు.
చూద్దామా? అదే నాకు కూడా అదే డౌట్ వస్తుంది, ముళ్ళు గుచ్చుకుందని.
కట్టేస్తే చూడు.
పొద్దుగాల నుంచి
ఇది ఒక్కటి ఎప్పుడు ఇవాళ కుడుతుంది, నేను నుంచా
నిన్న సాయంత్రం నుంచి వీడికి రాగానే రాయి దొక్కింది.
కుంటుతుంటాము నిజంగానే. ఇది కుంటుతుంది ఈ కాలు లెఫ్ట్ అదా, ఈ కాలుకు తేడా ఇస్తుంది మరి,
ఈ లెఫ్ట్ సైడ్ ఇది దీని మీద బలం పెట్టలేక ఇది సప్పుడు ఆడేస్తుంది.
అది తేడా ఇస్తుందా? మంచిగా ఉన్నావు ఇలా అందంగా సూపర్ ఉన్నావు. మంచి బట్టలు వేస్తే మనోళ్ళు ఓర్వలేక ఆడ వేసిర్రు నీకు. నాది ప్రాబ్లం కాదు, వాళ్ళు వేసిర్రు.
ఈ కాడ సప్పుడు ఎందుకు ఈ కాడ సప్పుడు బాగాలేదండి.
వాళ్ళు ఓర్వలేక నీకు మంచిగా తెచ్చిన నేను, కానీ వాళ్ళు వేసిర్రు. కొట్ట కొట్టకు తోకతోని చాలా జ్వరం వచ్చిందిరా నాకు. ఒరేయ్ జ్వరం వచ్చి రాలే నీకు ఆడికి. తోకతోని కొడుతున్నావు ఏందిరా? ఓ రారి అరే దోమలు కొడుతున్నాయి, ఏం చేయాలి మరి?
చేయి తీరా అంటుంది.
మీరు నన్ను కొడుతుంది అనుకునేరు, దోమల్ని కొడుతుంది అది. దోమల్ని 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 మస్కిటోస్.
మస్కిటోస్.
ఆల్అవుట్ పెట్టాలారా ఊరు వారి? ఆల్అవుట్ వద్దా?
వద్దు వద్దు,
వద్దా? దా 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 పోదాం దా. అడు
రాను
ఊరిని అట్టి పండు ఇస్తొస్తావా, బనానా ఇస్తొస్తావా?
రాను.
మర్చిపోయినా నీ కాడికి వస్తాను అనుకోలే. దా దా పోందా. పవన్ గారితో మాట్లాడతావా? పోనీ నాతో మాట్లాడకుండా మాట్లాడిపోయినా ఏమంటారు పవన్? నువ్వు చెయ్యి చూద్దాం.
అది ఎగురుతుంది చేస్తే.
అని పెడితే దాన్ని చూస్తుందిరా ఇది. తేలేరా రే తేలే. ఇప్పుడు తెస్తా నేను నీకోసం అన్న తెస్తా పోయి.
పొద్దున్న తినే సరిపోయింది, ఏమో దేవద్దులే అంటుంది.
ఏమొద్దంటే ఏమొద్దంటే చెయ్యి ఎట్లా వాసన చూస్తా? అట్లా చేయొద్దు, తప్పు. దా పోదాం దా.
దోమలు కుడుతున్నాయి కదా బాగానే.
దోమలకి
ఫ్యాన్ కాడు పోదురా నడు. దీనికి మ్యాట తేవాలి తమ్మి.
అది ఆడ బాగా కట్టేసినా పండదు. అది ఎప్పుడు వచ్చి కింద
ఇన్ని మంతుందా? తాడు కడతలేరా దీనికి?
కట్టేస్తాం కానీ కట్టేస్తే ఆడ ఈడ గుంజుకపోతే రాదు. ఆడ కట్టేసి ఇడిచిపెట్టినాం అనుకో, ఉరికొచ్చి మళ్ళీ ఇక్కడ బయట పండు.
కానీ ఫ్యాన్ కిందనే ఉండాలట తమ్మి, దీనికి ప్రాబ్లమ్స్ వస్తాయట. ఈ జాతి ఎక్కువ తట్టుకోలేదట.
ఆడనే కట్టేస్తాం అది.